Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mellacheruvu గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు పాలపళ్ళ విభాగం ప్రదర్శన నిర్వహించుకొని రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ రెండు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి సాధించిన వారికి ఇచ్చే బహుమతి అండి H F Deluxe, Hero H F Deluxe అండి. బండి కలరు చూడండి, చూసారు కదండి. రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారికి ఇచ్చే బహుమతి అండి హీరో హెచ్ఎఫ్ డీలక్స్.
శ్రీ మౌలాలి నాగుల మీరా ఆశీస్సులతో బిఎస్ఆర్ bulls బారు.